పేరు అక్షయ మేము ఎస్సి మాదిగా మా ఆయన పేరు అనిల్ కుర్మా అయితే మేము ఇద్దరం ప్రేమ వివాహం చేసుకున్నాం ఐదు నెలల క్రితం ఇలా మామయ్య చనిపోవడంతో అంత్యక్రియలకి వెళ్ళినాం అక్కడికి అక్కడికి వెళ్తే వాళ్ళందరూ మాదిగా వాళ్ళు వచ్చిర్రని కించపరిచ్రు మళ్ళీ మేము ఉంటే అక్కడ అంతక్రియలు చేయమని వాళ్ళు వెళ్ళిపోయారు దాంతో మేమే అక్కడి నుంచి వెళ్ళినాం తర్వాత వాళ్ళు జరుపుకున్నారు ఇంకా మేము అక్కడికి వాళ్ళతో మాట్లాడిన వాళ్ళు మాతో అంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడిన ఐదు లక్షల దండు కానీ ఇట్లా అన్నారు ఈరోజు మేము ఎస్పీ మేడంని కలవడం జరిగింది మేడం గారిని కలిస్తే మేడం మాకు న్యాయం చేస్తామని చెప్పారు అందరు నమస్కారం అన్న అన్న మాది తాడువై మాది మండలి కూడా తాడువై ఏంటంటే నేను ఒక అమ్మాయిని ఎస్ఏ అమ్మాయిని మాది అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది ఫోర్ మంత్స్ బ్యాక్ ఏప్రిల్ ట్వంటీ రోజు పెళ్లి చేసుకున్న విధంగా ప్రేమ వివాహం తర్వాత ఏంటంటే మా కులం కొంతమంది నచ్చలేదు అంటే కుల కులం అందరూ కలిసి అంటే నువ్వు మాదిగానే ఎందుకు వేసుకున్నా అంత చిన్న కులం చేసుకోవడం నీకు తప్పు కదా మన అమ్మాయి దొరకలేదు అని అమ్మాయిని ఇలా ప్రేమిస్తావు మన కులం ఇప్పటికీ ఎవరు చేసుకోలేరు అని కులం బంద్ పెట్టారు తర్వాత నేను కూడా సరేలే అని దైట్ తీసుకున్నాను ఎందుకంటే మేము ఇద్దరు హ్యాపీగా ఉంటే పర్లేదు అని అనుకున్నా తర్వాత ఏంటంటే మా మామ ఒక వన్ మంత్ బ్యాక్ మన రీసెంట్గా ఆగస్ట్ ట్వంటీ త్రీ రోజు మా మామ సొంత మేనమామ మా అనిపించారు అందరికీ వెళ్దామని అందరికీ వెళ్దాం అనుకుంటే అలా ఏంటంటే నువ్వు అందరికీ కష్టమే చేయమనుకుంటా అంటే నేను డైరెక్ట్ అందరికీ ఎక్కడ జరుగుతున్నా డైరెక్ట్ ఆ ప్లేస్కి వెళ్ళాను ఇంటి కూడా వెళ్ళాను వెళ్తే ఎక్కడికి ఏమన్నారంటే కురుములందరూ కలిసి ఇద్దరు ఇద్దరు ఇద్దరుగా వెళ్తే ఏమన్న రెండు కురుములందరూ కలిసి మీరు ఎట్లా సార్ మాదిగోళ్ళు మీరు ఇద్దరు మాదుగులు అయితే ఇద్దరు మాదిగోళ్ళు కించపరిచారు మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి తక్షణమే లేకపోతే మేము ఇక్కడ నుంచి అందరికీ చేయమని అక్కడ నుంచి దించితే మేము అందరం బాధపడ్డాం తర్వాత మీరు మాదిగోళ్ళను కూడా అందరూ మమ్మీకి కుట్టడం పై పైకి రావడం జరిగింది తర్వాత మేము అక్కడ నుంచి బాధపడి ఇక్కడ నుంచి వెళ్ళిపోయాం తర్వాత మేము తర్వాత మేము ఆయన తర్వాత ఏమంటే మా ఫ్యామిలీస్ మెంబర్స్ని కూడా కలిసిన లేకపోతే మాట్లాడినా మా ఇంట్లోకి ఐదు లక్షలు జరిమానా ఇస్తాను కూడా అన్నారు తర్వాత మేము ఇది బాధ తట్టుకోలేక ఏం చేశామంటే థర్డ్ ప్లేస్కి వెళ్ళాం థర్డెడ్ ప్లేస్ కలిసి కంప్లీట్ కంపెనీ కలవచ్చి సార్ కూడా కొంచెం పట్టించుకోలేదు పట్టించుకో మాది రాజకీయ పోరాట సమితి ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు తాడవాయి మండలకు చెందిన అక్షయ ఎస్సీ బిడ్డ మళ్ళా కుర్మ జాతికి చెందిన మన అనిల్ ప్రేమించి గత ఐదు నెలల కింద పెళ్లి చేసుకొని కామారెడ్డిలో వాళ్ళు సంసారం చేసుకొని స్వేచ్ఛగా బతుకుతుర్రు భత్ర క్రమం క్రమంలో పిల్లగాని అనిల్ మేనమామ తాడువాయిలో చనిపోవడం జరిగింది ఆ అంత్యక్రియలకు ఇద్దరు భార్యాభర్తలు వెళ్ళడం జరిగింది వెళ్తే అక్కడ మన కుర్మ కుల కులాస్తులు ఏమి మాట్లాడినంటే మాది చేసుకొని వచ్చినవు ఒక మాదిగా ఉంది ఆది మాది మాదిగిది మీరిక్కడ ఉంటారంటే మేమిక్కడ సాగు సంద చేయము ఈడ శవం కూడా ఇసపబెట్టిపోతామని కూడా ఆ శవం కూడా అక్కడ దింపడం జరిగింది అది అవమానపరుచుకొని ఆ మాటలు భరించలేక వాళ్ళు అనేను వాళ్ళు భార్యాభర్తలు కలిసి మమ్మల్ని అవమానపరుస్తుంది ఎంతకే అయిపోయి ఇక అయిపోయిన తర్వాత మేము ఏ విధంగా అయితే మా అమ్మన మా అమ్మ మా తమ్ముడు కూడా ఇక్కడనే ఉండడం జరిగింది కాబట్టి వాళ్ళకు కూడా మేం చేయబాటికి వాళ్ళకి ఎందుకు అవమానం జరగడు అని చెప్పి వాళ్ళు మనసు తీరం చేసుకొని మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది వెళ్ళిపోయిన తర్వాత ఆ పిఎస్కు అదే రోజు మరునాడు పిఎస్కు పోయి మమ్మల్ని ఇంత కించపరిచిన మా తాడవే మండలం కేంద్రం చెందిన ప్రేమజంట అక్షయ మాది కులానికి చెందిన అక్షయ అక్షయ గారు పిసి పూర్వ కులానికి చెందిన అనిల్ గారు ప్రేమించి పెళ్లి చేసుకొని ప్రేమించి పెళ్లి చేసుకొని కామరెడ్డిలో జీవిస్తున్న సందర్భంలో అలా అనిల్ గారి మీనమామైన రాజయ్య గారు తాడవే మండల కేంద్రంలో చనిపోవడం జరిగింది ఆ యొక్క అంత్యక్రియలకు ఈ ప్రేమ జంట అక్షయ అనిల్ గారు హాజరయ్యారు హాజరైతే ఎక్కడున్న కుర్మ కులాస్తులు కొందరు మాదిగ జంట వచ్చింది మాదిగోడు మాదిగి మాదిగిది వాళ్ళని కులం పేరు మీద అవమానపరిచారు కించపరిచారు మరి మీరు పెళ్లి చేసుకోండి మీరే సాగు చేసుకోండి మేము అందరం వెళ్ళిపోతాం లేరా మీరే వెళ్ళిపోతే మేమే సాగు చేస్తామని వాళ్ళకు భయభ్రాంతలకు గురి చేసి గురి చేసి వాళ్ళని బహిష్కరించడం జరిగింది అక్కడికి వెళ్ళి వాళ్ళు భయభ్రాంత గురి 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 చెంది వాళ్ళు వాళ్ళ ఇంటికి తిరిగి వచ్చారు ఈ విషయంపై తారవే మండలంలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది వాళ్ళు చర్య తీసుకోకపోతే ఇక్కడ మొన్న పదో తారీఖు నాడు ఎస్సీ ఎస్టీ కమిషన్ల చైర్మన్ వెంకటయ్య గారు వచ్చారు ఆయనకు వినవించడం జరిగింది ఈ విషయంలో నేను కామారెడ్డి జిల్లా చాకల సాధన సమితి జిల్లా అధ్యక్షుడిని నా పేరు రాజయ్య ఈరోజు నేను కలెక్టరేట్ రావడం జరిగింది మరి ఎస్పీ మేడం గారి జిల్లా పోలీస్ అధికారి కలవడం జరిగింది విషయం ఏంటంటే తాడవై మండల కేంద్రానికి సంబంధించిన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన అక్షయ బీసీ సామాజిక వర్ వర్గానికి చెందిన అనిల్ అనే అబ్బాయిలు వీళ్ళు మేజర్లు అవగాహన చేసుకునే శక్తి గెలుపు రేపటి భవిష్యత్తును కుటుంబాన్ని ఎట్లా నడపాలనే ఆలోచన కూడా గెలుపుతుంది వీళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకొని ఐదు నెలలకి క్రితము సంసారం గడుస్తూ ఉన్న చక్కగా కలిసి ఉన్న క్రమంలో వీరి బంధువైన అనిల్ బంధువు మేనమామ చనిపోతే ఈయన అంతక్రియలకు వెళ్ళాడు అంత్యక్రియల ఈయనను నువ్వు రావద్దు ఒక మాది ఆమెను పెళ్లి చేసుకున్నావు నువ్వు వస్తే నీకు ఐదు లక్షల దండగేస్తాము ఆమె కులంలోకి ఎట్లా వస్తుంది రేపు కులంలో బోనం ఎట్లెత్తుకుంటుంది ఈమె బోనం ఎత్తుకుంటే అమ్మవారు అగ్గాయమంటు ఇంత నవయుగంలో ఈ యొక్క సామాజికంగా ఆలోచన ఎంత దుర్మార్గము ఎంత దాష్టికం అంటే ప్రపంచంలో అందరు కూడా భారతదేశం చూస్తుండ్రు తెలంగాణ చూస్తుండ్రు ప్రతి జిల్లం నేను కామారెడ్డి జిల్లా చాకలేసి సాధన సమర్థాను జిల్లా అధ్యక్షుడిని నా పేరు రాజయ్య ఈరోజు మేము కలెక్టరేట్ రావడం జరిగింది మరి ఎస్పీ మేడం గారికి జిల్లా పోలీస్ అధికారి కలవడం జరిగింది విషయం ఏంటంటే తాడవాయి మండల కేంద్రానికి సంబంధించిన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన అక్షయ బీసీ సామాజిక వర్ వర్గానికి చెందిన అనిల్ అనే అబ్బాయిలు వీళ్ళు మేజర్లు అవగాహన చేసుకునే శక్తి వీళ్ళకుంది రేపటి భవిష్యత్తును కుటుంబాన్ని నడపాలనే ఆలోచన కూడా తెలుపుకుంది వీళ్ళు ప్రేమించి పెళ్ళి చేసుకుని ఐదు నెలల క్రితము సంసారం గడుస్తా ఉన్న చక్కగా కలిసి ఉన్న క్రమంలో వీరి బంధువైన అనిల్ బంధువు మేనమామ చనిపోతే ఈయన అంతక్రియలకి వెళ్ళిండు అంతక్రియలల్ల ఈయనను నువ్వు రావద్దు ఒక మాది ఆమెను పెళ్లి చేసుకున్నావు నువ్వు వస్తే నీకు ఐదు లక్షల దండు దండుగేస్తాము ఆమె కులంలోకి ఎట్లా వస్తుంది ఈరోజు కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండల హెడ్ ఒక ప్రేమ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫర్ మోర్ అప్డేట్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్ థ్యాంక్ యూ సో మచ్